రీసెంట్గా ఒక వీడియోలో అమ్మ ఆర్గానిక్గా పండించిన కూరగాయలు పంపించిందని చెప్పి చూపించినాను కదా. ఆ కూరగాయలు పంపించినప్పుడు idly రవ్వ కూడా పంపించింది. ఇది ఇంట్లో తయారు చేసిన idly రవ్వ అన్నమాట. దీంతో ఇడ్లీలు సూపర్ అంటే సూపర్గా వస్తాయి. ఒక మంచి ఫ్లేవర్ ఉంటది. ఆ ఫ్లేవర్ మనం బయట నుంచి తెచ్చుకున్న idly రవ్వల అస్సలు ఉండదు అన్నట్టు. సో ఆ ఫ్లేవర్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి ఈరోజు దీంట్లో ఎలాంటి క్యారెట్ అని ఏమి వేయట్లేదు, జస్ట్ ప్లెయిన్ ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా అన్నట్టు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో idly రవ్వ కొనడం అనేది చాలా తక్కువ అన్నమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసేది, మంచిగా బియ్యం తోటి ఈ idly రవ్వ అయితే ప్రిపేర్ చేసేది. మేము కూడా సండేస్ అట్లా వచ్చినప్పుడు రవ్వ ముంగట పెట్టుకొని మంచిగా idly రవ్వ, ఉప్మా రవ్వ ఇవన్నీ ఇసిరేటోళ్ళము.
ఇసురు.
ఇవి కాకుండా మా అమ్మ మంచి మంచి స్వీట్స్ చేసేది. పాలకోవా, మైసూర్ పాకు, బేసన్ చెక్కి, గోధుమ పిండితోటి బిస్కెట్స్, బాదుషా, సున్నుండలు, ఇంకా చాలా రకాలన్నమాట. అందుకనేమో హోమ్ మేడ్ ఫుడ్ అంటే బాగా ఇష్టం ఏర్పడింది. ఇప్పటికి కూడా నేను ఇంట్లో తయారు చేసుకొని తినడానికే ఇష్టపడుతుంటా అన్నట్టు బయట కన్నా.